మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి. ఉంటానండి.
ప్రెసిడెంట్ గారు డబ్బిచ్చి నిన్నే హైదరాబాద్ పంపిస్తాన్నారయ్యా.
నేను హైదరాబాద్ రావటం ఏంటి, ఊరుకోండి. ఏంటమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు? ఆపరేషన్ చక్కగా జరుగుతుంది, మీ నాన్నగారు నూరేళ్లు చల్లగుంటారు. ఏంటండి తప్పు మాట్లాడానా?
bhadrachalam, అసలు నీ గురించి నువ్వెప్పుడైనా ఆలోచించుకున్నావా?
ఆలోచించుకోవడానికి ఇంకేముంటుందండి, కష్టపడి పని చేయడం, కడుపు నిండా తినడం, ఏళ్ళకి తొంగోవడం, అంతకు మించి ఇంకేముంటుందండి?
అంతేనా? ఉంది, నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది. నీకోసం ఎదురు చూసే ప్రపంచం ఒకటుంది.
ఒట్టండి, ఒక్క ముక్క అర్థం కాలేదండి.
ఇందులో అర్థం కాకపోవటానికి ఏముందయ్యా? <laughs> చూడు, నీళ్లల్లో మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవనీ పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు. పంచాయతీలో అంతమందిని చితకబాదేస్తుంటే కొండల్ని పిండి చేస్తున్న భీముడు నీలో కనిపించాడు. చూడు bhadrachalam, ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా. నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే టైకొండో ఛాంపియన్ అవుతావు.
తాయికొండ,
ఆ టైక్వాండో.
bhadrachalam కొండ తప్పితే నాకు ఇంకో కొండ తెలియదండి బాబు.
అందుకే నువ్వు తెలుసుకోవాలి, నువ్వు హైదరాబాద్ రావాలి.
నమస్కారం అండి. నా బతుకు నన్ను బతకనీయండి. ఈ ఊరు, ఈ ఏరు, మా వాళ్ళు, మా పొలం, ఇవి చాలండి నాకు. చూడండి, గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి.
నువ్వు రావాలి. ఎస్, సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకంలో వెలుతురుంటుందా? కాబట్టి నువ్వు రావాలి, నువ్వు రావాలి, నువ్వు రావాలి.
ఇది మా అడ్రస్ కార్డు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు. ఏమా బయలుదేరదామా?
వాడి జిమ్మడి పోను, వాడు నాశనమైపోను, వాడి చేతులు విరిగిపోను. పసిపిల్లలను కూడా చూడకుండా కొట్టాడమ్మా వాడు, వాడి కొంప కూలిపోను.
మింగడానికి మెతుకులేని పొండాకోర్లు నా మొగుణ్ణి కొడతారా? వీళ్ళు నాశనమైపోను. పుట్టింట్లో కూడా పడని తిట్లు ఎదురింటోళ్ళతో పడాల్సి వచ్చింది. నాకు ఈ కర్మ ఏంటండి?
ఏ నోర్మై
వదలండి, మిమ్మల్ని అంత తేలిగ్గా వదలను. నా తడాక ఏంటో చూపిస్తా, మీ అంతు తేలుస్తా.
మావా
మర్డర్ కేసులో ఇరికించి మిమ్మల్ని అందరినీ బొక్కలో ఇస్తానే ఏంటనుకుంటున్నారా?
మావా మావా నా మాట విను మావా, నీ చేతులు పట్టుకుంటా మావా.
ఏటో ఇంకా మీ మాటినేదే, నా మీదే చేసుకున్నంత గొప్పోడైపోయా మీ తమ్ముడు. రేయ్, నా దిగువ పొలమే మీదే, అది గుర్తుంచుకోండి. నేను గట్టు బిగించానంటే బొట్టు బొట్టు నీళ్లు కూడా మీ చెవిలోకి రావు. నేను కాదన్నానంటే బస్తా ధాన్యం కూడా బయటికి రాదు. ఆకలితో మనమల మాడి చావాలేటనుకుంటున్నారు.
మావా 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 వాడి మీద కోపం మా మీద చూపించకు మావా, పిల్లలు గలవాళ్ళం మలమల మాడిపోతాం మావా.
మావా నీకు దండం పెడతాను బావా, వాడు చేసిన తప్పుకి నీకు చేతులు పెడుతున్నాను మావా.
మావా
సావగొట్టి చెవులు మూయటం అంటే ఇదే. ఆడు కాళ్ళు ఎరగొట్టమును, మీరు కాళ్ళు పట్టుకొని బతుకులాటమునా? ఏటని ఈ అబ్బా నాటకాలు ఆడుతున్నారా?
మావా అదిగో వాడే వస్తున్నాడు కదా మావా, వాడి చేతే నీ కాళ్ళు పట్టిస్తాను మావా.
భద్రాచలం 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 రారా, తప్పు అయిపోయింది మావా అని అడగరా, క్షమించమని అడగరా, వెళ్ళరా.
రై రారా వచ్చి మావ కాళ్ళు పట్టుకో, పట్టుకో కాళ్ళు పట్టుకోరా, క్షమాపణ అడుగు.
మొద్దులు అనుకుంటావేంట్రా, పడు కాళ్ళ మీద.
నేను తప్పు చేయలేదన్నయ్య,
ఏంట్రా ఎదురు చెప్తున్నావు, వెళ్ళి కాళ్ళు పట్టుకో.
నేను తప్పు చేయలేదన్నయ్య.
చెప్పరా చెప్పు.
ఆడెందుకు పడతారా? ఆడు పడ్డా మీరు ఏమే అయినా పడవద్దు. మొత్తం అందరూ కట్టకట్టుకొని ఈదిని పడుతురు కానీ.
అది కాదమ్మా.
ఏ ఏమయ్యా మమ్మల్ని ఇట్ట బతకనివా?
ఇన్నాళ్ళు మా రెక్కలు ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు. కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు. అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం. సోలెడు పప్పు వండి పెడితే సగం అన్నానికే సరిపెట్టుకు చస్తాడు. అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం.
బాలేదా అని ఒక్క ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడిని జాడించి తన్నాడు. ఆయన పోన్లే మా అమరిదే కదా అని సరిపెట్టుకున్నాం.
పచ్చళ్ళు మింగితే సరిపెట్టుకుంటాం గాని పరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటామండి?
ఏమండి, ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి, లేదా మేమన్నా ఉండాలి. తేల్చుకోండి. రాక్క.
ఒరే ఒరే ఉండ్రా, నువ్వు ఒక్కడవే ఇంట్లో ఉండరా, మేమే మేమే వెళ్ళిపోతావురా. పనికి మాల వెధవా, పోతావురా, మేమే పోతాం.
ఆగండి అన్నయ్య, నేనే వెళ్ళిపోతాను.
ఆగో, ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారో చూడండి.
అన్నయ్య, మీకు ఒకళ్ళకొకళ్ళు తోడున్నారు, నాకెవరున్నారు? అమ్మ నాన్నలే నాకు తోడు. వదినమ్మ, అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకువెళ్తున్నా, మీ సొమ్మేం తీసుకెళ్ళలేదు, ఫోటో మాత్రమే.
బాబాయ్ బాబాయ్ వెళ్ళొద్దు బాబాయ్, బాబాయ్ వెళ్ళొద్దు, ఆగు బాబాయ్, బాబాయ్ బాబాయ్ వెళ్ళొద్దు బాబాయ్, బాబాయ్.
ఏంటి బాబాయ్? ఏ ఆగవే, ఆ దరిద్రుని ఎందుకు పిలుస్తావే? పద ఇంట్లోకి పద. బాబాయ్ అన్నా ఉండి చంపేస్తాను. నోరు మూసుకొని ఇంట్లో పద.